గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ శుభాకాంక్షలు చెప్పడము, ఇంగ్లీష్ వాళ్ళ నూతన సంవత్సరము మనం ఎందుకు శుభాకాంక్షలు చెప్పాలి అనుకుంటారేమో. ఆధ్యాత్మికపరమైన ప్రాధాన్యత ఏమాత్రము లేకపోయినా సరే వ్యవహారిక ప్రాధాన్యత ఉంది కాబట్టి నిత్య వ్యవహారాలలో కూడా మనము అందరి శుభము కోరుకునే సాంప్రదాయంలో వారివి కాబట్టి అందరినీ చక్కగా వ్యావహారిక విషయాలు ఆరంభించమని చెప్పడానికి శుభాకాంక్షలు చెప్తున్నాను. కొత్త క్యాలెండర్ తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని వాడుకుంటాం కదండి. డైరీలు మారతాయి, క్యాలెండర్లు మారతాయి, జనవరి ఒకటో తారీఖు వస్తే ఇంకా ఎన్నో మారతాయి. ప్రతిదీ మళ్ళీ కొత్తగా ప్రారంభించాలి కాబట్టి మనము శుభప్రదంగా నలుగురికి శుభాకాంక్షలు చెప్పుకోవడంలో తప్పలేదు. ఇది దీనికి ఆధ్యాత్మికపరమైన ఏమాత్రం ప్రాధాన్యత లేదు లేదు లేదు. ఉగాది మాత్రమే మనకు ఆధ్యాత్మిక పరంగా ప్రాధాన్యత సంతరించుకున్న తెలుగువారి నూతన సంవత్సరం. అప్పుడు మరలా గొప్పగా వైభవంగా శుభాకాంక్షలు చెప్పుకుందాం మనము. అయితే ఈ వీడియోలో చాలా ముఖ్యమైన ఒక విషయాన్ని మనం మాట్లాడుకుందామండి. చా అందరికీ చాలా అవసరం కూడా. నేను ఇప్పుడు చెప్పబోయే విషయము కాస్త గమనించి దృష్టిలో పెట్టుకుని మీరు కూడా పాటించారంటే అసలు ఏ విధంగా సమస్యలు లేకుండా, ఆర్థిక సమస్యలు లేకుండా, మతిమరుపు లేకుండా, బద్ధకము, అలసత్వము, అజాగ్రత్త లేకుండా ఈ సంవత్సరం చక్కగా కింగుల్లాగా మనం నిలబడగలుగుతాము. అలాంటి ఒక అద్భుతమైన విషయాన్ని మీతో పంచుకుంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఏదైనా సరే అండి, నేను ఆచరించేదే యూట్యూబ్లో చెప్తాను తప్ప ఆచరించంది ఎప్పుడూ చెప్పను. ఎప్పుడు నాకు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా కామెంట్ సెక్షన్లో వచ్చే కామెంట్స్లో ఎక్కువ మోతాదు ఏంటో తెలిసినా ఆర్థిక సమస్యలు తీరడం లేదు, దానికి ఏదైనా పరిహారం చెప్పండి, ఏదైనా స్తోత్రం చెబితే ఆర్థిక సమస్యలు తీరుతాయా, ఎన్నో పూజలు చేసాము, ఎన్నో దీపాలు పెట్టాము, ఎన్నో పరిహారాలు చేసాము, రెమెడీలు చేసాము, కానీ ఆర్థిక సమస్యలు మాత్రము సరిగ్గా తీరడం లేదు, ఆశించిన ఫలితాలు రావట్లేదు. వీటికి సంబంధించిన కామెంట్స్ మాత్రం నాకు ప్రతిరోజు వస్తాయండి. కాబట్టి ఈరోజు మొదటి రోజు ఈ విషయాల గురించి నేను చర్చించబోతున్నాను. సరే, నేను షాపింగ్ చేసి డెబ్బై రూపాయలతో కొన్న వస్తువులు ఏంటనుకుంటున్నారు? చూపిస్తాను మీకు ఇప్పుడు, వివరిస్తాను కూడా. ఈ డెబ్బై రూపాయలతోటి ఎన్ని అద్భుతాలు జరుగుతాయో తెలుసా మన జీవితంలో? జీవితమే మారిపోతుంది. నేను చెప్తుంది ఏమాత్రం అతిశయమైన విషయం కాదండి, నూటికి నూరు నయా పైసల నిజము. కావాలంటే జీవితంలో బాగుపడిన పెద్దవాళ్ళని ఎవరైనా అడిగి తెలుసుకోండి. షాప్కి వెళ్ళి నూతన సంవత్సరం వస్తుందంటే ఒక రెండు రోజుల ముందుగానే నేను కొనుక్కునే వస్తువులు ఇవి. ప్రతి సంవత్సరం కొంటాను, చిన్నప్పటి నుంచి నాకు ఇది అలవాటు. నాకు పుస్తకాలు, నోట్బుక్లు అంటే ఎంత పిచ్చి అంటే మా ఇంట్లో వాళ్ళు నా చిన్నప్పుడు పాకెట్ మనీ కూడా నోట్స్లు పుస్తకాలు కొనుక్కో అని ఇచ్చేవాళ్ళు. అంత పిచ్చి నాకు పుస్తకాలంటే. ఆ పిచ్చి ఉంది కాబట్టి ఈరోజు యూట్యూబ్లో మీకు నాలుగు ముక్కలు చెప్పగలుగుతున్నాను. సరే, ఇంతకీ ఈ కవర్లో ఏమున్నాయి అనుకుంటున్నారు? ఇదిగోండి, ఇవి నేను ఇష్టపడి షాపింగ్కి వెళ్ళి కొనుక్కొచ్చుకునే పుస్తకాలు అనమాట. పుస్తకాలు, అలాగే పెన్నులు. మనందరము సెల్ ఫోన్ ప్రాణప్రదంగా నిద్రపోయేటప్పుడు దిండు కింద, బాత్రూంలో కూడా తీసుకెళ్ళి చూసుకుంటున్నాం. కానీ నిజానికి మన జీవితాన్ని బాగు చేసేది సెల్ ఫోన్ కాదండి.
ఇలాంటి చిన్న చిన్న నోట్బుక్లు, పెన్నులు ఇవే మన జీవితాన్ని నిజంగా ఉద్ధరిస్తాయి హండ్రెడ్ పర్సెంట్. మీకు ఒక విషయం తెలుసా అండి, జీవితంలో బాగా గొప్ప వాళ్ళు అయిన వాళ్ళు, సక్సెస్ అయిన వాళ్ళు, ప్రపంచ విజేతలు కూడా ఏదో ఒక చిన్న ఐడియా వచ్చి అనుకోకుండా మనసులో ఏదో పని చేస్తూ ఉన్నప్పుడు తన ఆచరణలో పెట్టే విజేతలు అయ్యారు తెలుసా. ఒక్కొక్కరి బయోగ్రఫీలు, ఆటోబయోగ్రఫీలు చదవండి, ఈ విషయాలే బయటకు వస్తాయి. మనం కూడా ఏవో పనులు చేస్తూ ఉన్నప్పుడు అండి అనుకోకుండా మైండ్లో మెమొరీ ఏదో ఒక విషయం వస్తుంది, చటుక్కున గొప్ప విషయం ఏదో గుర్తొచ్చేస్తుంది, చేయాలనిపిస్తుంది, ఇది భలే ఉందే ఈ ఐడియా అని మనకు ఆ టైం కనిపిస్తుంది. కానీ మనం ఆ తర్వాత ఆ విషయాన్ని మర్చిపోతాం, దాటవేస్తాం. ఒకసారి చటుక్కున వచ్చిన ఐడియా అండి పదే పదే రాదు మనసులోకి. ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడూ కూడా ఒక చిన్న నోట్స్, అదేం పెద్ద ప్రత్యేకంగా ఖరీదైంది ఏక్కర్లేదు, పది రూపాయల చిన్న నోట్సు, అలాగే ఒక పెన్ను, చిన్నదైతే మీకు పాకెట్లోకి ఉంటుంది, హ్యాండ్ బ్యాగ్లోకి సరిపోతుంది, చిన్నవన్నమాట. ఎప్పుడూ ఉంచుకోండి. వంటింట్లో ఒక చిన్న నోట్బుక్, ఒక పెన్ను పెట్టుకోండి. ఎప్పుడూ బ్యాగ్లో మీతో పాటుగా క్యారీ చేయడానికి ఒక చిన్న నోట్బుక్, పెన్ను ఉంచుకోండి. ఎక్కడున్నా, ఇంట్లో ఉన్నా, బయట పని చేస్తున్నా, ట్రావెల్ చేస్తున్నా, ఎప్పుడైనా సరే ఏదైనా గుర్తొచ్చినా, ఏదైనా ఐడియా వచ్చినా దాన్ని దయచేసి నిర్లక్ష్యం చేయకండి. ఏముందలే గుర్తొచ్చింది కదా తర్వాత చూసుకుందాంలే అని నూటికి తొంభై శాతం అనుకుంటారు. నూటికి తొంభై శాతము సమస్యల్లోనూ ఆర్థిక విషయాల్లోనూ జీవితంలో సక్సెస్ అవ్వక వెనకపోతూనే ఉన్నారు. టెన్ పర్సెంట్ సక్సెస్ అవుతున్నారు. ఏదైనా గుర్తొచ్చినప్పుడు ఒక ఐడియా రాసుకోవడం ఎంతసేపు అండి? దాని గొప్పగా ఇంగ్లీష్లో రాయాలా, గుండ్రప్ప అక్షరాలతో రాయాలా? మీకు గుర్తొచ్చింది రఫ్గా రాసేసుకోండి. రాసేసుకున్నది ఎప్పుడు కూడా బుక్లో ఉంటుంది. తర్వాత ఖాళీగా ఉన్నప్పుడు సెల్ ఫోన్లో చుట్టం మానేసి ఇంతకుముందు రాసుకున్నవి ఏదో ఒకటి ఆ చిన్న నోట్బుక్లు తిరిగేస్తూ ఉంటే ఆ ఐడియా మీకు మరలా కనపడుతుంది, మరలా గుర్తొస్తుంది. ఇంకోసారి ఇప్పుడు తిరిగేసినప్పుడు ఆ ఐడియా మరలా కనపడుతుంది, మరలా గుర్తొస్తుంది. రెండు మూడు సార్లు మనం చూసామంటే దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి, దీని గురించి మనం ఏదైనా ఒక యాక్టివిటీ చెయ్యాలి అనే ఒక విషయం మనకి అనిపించి అది చేసుకుంటూ పోతాం. జీవితంలో సక్సెస్ అయిన వాళ్ళందరూ కూడా ఇలాగే సక్సెస్ అయ్యారండి. ఆలోచనలు అందరికీ వస్తాయండి, ఐడియాస్ అందరికీ వస్తాయి. కొందరు దాన్ని ఆచరణలో పెడితే చాలామంది దాన్ని గాలికి వదిలేసి మర్చిపోతారు. ఎక్కడ నిలబడ్డారో అక్కడే నిలబడి ఉంటారు. అలాగే మహిళలు ప్రత్యేకించి వంటింట్లో ఎప్పుడూ ఒక బుక్ ఉంచుకోవాలి. ఏదైనా సరే అయిపోయింది అనుకుంటే చటుక్కుని రాసుకోవాలి. ఒక నాలుగైదు వస్తువులు అయిపోయాయి అని తెలిసినప్పుడు అవి తీసుకొని వెళ్ళి అంతవరకే తెచ్చుకోవాలి. మర్చిపోయి సూపర్ బజార్కి వెళ్ళి అక్కడ కొన్ని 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 మర్చిపోయి ఇంటికి వచ్చి చూసిన తర్వాత కొన్ని లేక అయ్యో ఇప్పుడే వెళ్ళొచ్చాను, ఈ విషయం గుర్తులేదే, ఇది లేదా, అయ్యో మళ్ళా వెళ్ళాలా అనుకుంటూ, లేకపోతే అక్కడికి వెళ్ళి నచ్చినవన్నీ కొనుక్కొని వచ్చి అక్కర్లేనివన్నీ ఇల్లు నింపేస్తూ, ఈ అతివృష్టి అనావృష్టి రెండూ తప్పే. మనకి ఏమి లేదో అది రాసుకోవాలి. అది అవసరం కాబట్టి వెళ్ళినప్పుడు అలాంటి నాలుగైదు వస్తువులు ఒకేసారి తెచ్చుకునే ఏర్పాటు చేసుకోవాలి. దానివలన మహిళలకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. హడావిడి పడే పని లేకుండా ఉంటుంది, టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. చక్కగా కిచెన్ మేనేజ్ చేయగలుగుతారు, ఇల్లు కూడా మేనేజ్ చేయగలుగుతారు. ఖచ్చితంగా జమా ఖర్చులు రాసుకొని తీరాలి. లాస్ట్ ఇయర్ వీడియోలో కూడా చెప్పినట్టున్నారు. నేనైతే జమా ఖర్చులు ఖచ్చితంగా రాసుకుంటాను.
నేను ఎప్పుడూ కూడా అండి ఒక red pen, blue pen, black pen maintain చేస్తూ ఉంటాను. చిన్నప్పటి నుంచి నాకు ఇదే అలవాటు. ఒక నోట్బుక్ అత్యవసరమైన చాలా ఇంపార్టెంట్ అనిపించినది ఇమీడియట్గా రెడ్ ఇంక్ తీసేసి రాసేస్తాను నేను. అర్థమవుతుంది కదా. అలాగే ఇంపార్టెంట్ కాదు కానీ కాస్త తొందరగా చేయాలి, తొందరగా చేసేసుకుంటే మంచిది కదా అనిపించేది బ్లూ ఇంక్తో రాసుకుంటా. గుర్తొచ్చింది చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది, గుర్తుంచుకోవడానికి రాసుకున్నాను, పర్లేదు నిదానంగా ఎప్పుడైనా చేసుకోవచ్చు. గ్రీ ఈ బ్లూ ఇంక్తో రాసేసుకుంటా, బ్లాక్ ఇంక్తో. ఎప్పుడు కూడా రెడ్, బ్లూ, బ్లాక్ మూడు పెన్నులు, బాల్ పెన్నులు నా బ్యాగ్లో ఉంచుకుంటా. దాంతోపాటు ఎప్పుడూ ఒక బుక్ ఉంచుకుంటా. వంటింట్లో ఒక చిన్న బుక్, అక్కడ ఒక పెన్ను ఉంచుకుంటా, ఇంట్లో కావాల్సిన వస్తువులు అవి రాసుకోవడానికి. అలాగే జమా ఖర్చులు రాసుకోవడానికి. ఎవరికైనా మనం డబ్బులు ఇచ్చామనుకోండి, ఆ ఇచ్చింది ఎంత ఇచ్చామో, ఏ డేట్ ఇచ్చామో రెడ్ ఇంకేసి రాసుకోవాలి. అది ఇంపార్టెంట్ విషయం అని. వాళ్ళు మనకి తిరిగి ఇచ్చారు, ఎంత ఇచ్చారు, ఏ డేట్ ఇచ్చారు, అవి కూడా మనము ఆ రాసిన దాని కిందే డేట్ వేసుకొని రాసుకోవాలి. గ్యాస్ సిలిండర్ బుక్ చేస్తాం అనుకోండి, మన ఇంటికి వచ్చింది ఎనిమిదో తారీఖు వచ్చింది అనుకోండి, ఎనిమిదో తారీఖు గ్యాస్ సిలిండర్ ఇంత రాసి పెట్టుకున్నాం అనుకోండి, రేపు అయిపోతే లాస్ట్ టైం ఎప్పుడు వచ్చింది, ఎన్ని రోజుల క్రితం బుక్ చేసాము, ఎన్ని రోజులు వస్తుంది, మన డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే బుక్ ఓపెన్ చేస్తే నోట్బుక్ కనపడతాయి. ఇవన్నీ చాలా చాలా అత్యవసరం అండి. ప్రతిదీ ఫోన్లో పెట్టుకోలేము, ప్రతిదీ ఫోన్లో చూడలేము. ఫోన్ అనేది ఒక ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం కోసమే. అలాగే ఫోన్పే డీటెయిల్స్, దాంట్లో ఉన్న హిస్టరీలు అన్నీ కూడా వెతకడం చాలా కష్టం ఫోన్లో. ఫోన్పేలు అవన్నీ ఓపెన్ చేసి, ఈ పాస్బుక్లు, ఫోన్పేలు ఓపెన్ చేసి చూడటం కష్టం. దానికంటే కూడా నోట్స్ రాసుకుంటే మన చేతితో రాతో మనకు ఉంటుంది, డేట్తో సహా ఎప్పుడు కావాలో టక్కింగ్ చూసేసుకోవచ్చు. నోట్స్లో రాసుకున్నది పది సంవత్సరాల తర్వాత కూడా మన ఇంట్లో అల్మార్లో పడి ఉంటుంది. ఫోన్లు ఉంటాయా, డేటాలు ఉంటాయా, ఆలోచించండి. నేనైతే చాలా విషయాలు ఏదైనా పని చేసుకుంటున్నా, ఏ పని చేసుకుంటున్నా, బయట ఉన్నా సరే కొన్ని విషయాలు గబాలు గుర్తొస్తాయి. కరెక్టే, ఈ విషయాల గురించి ఒక అవేర్నెస్ కలిగించడం ఇంపార్టెంట్ అనుకుంటే టకీమని పెన్ను పేపర్ తీసేసుకొని రాసేసుకుంటా. లేకపోతే గుర్తుండవు, మరలా ఇంటికి వస్తాను, పిల్లల పనులు పడిపోతాను, ఇంతకుముందు ఏది గుర్తొచ్చిందో మర్చిపోతాము, అది చెప్పలేకపోతాము. యూట్యూబ్లు, పిల్లలు, ఇల్లు, ఆధ్యాత్మిక సాధన ఇవన్నీ కూడా మనము చక్కగా మేనేజ్ చేయగలుగుతున్నాము అంటే పెన్ను, నోట్బుక్ చాలా చాలా అవసరం అండి. సాక్షాత్తు సరస్వతి స్వరూపము. పుస్తకం ఎప్పుడూ సరస్వతి, సెల్ ఫోన్ ఎప్పుడు సరస్వతి ఏం కాదు. కానీ కొంత ఇన్ఫర్మేషన్ కోసం డిజిటల్గా ఈ రోజుల్లో ఉపయోగపడుతుంది అంతే. అలాగే ఏదైనా సరే ఆధ్యాత్మికమైన విషయాలు వినడము, పెద్దలు ఆచార్యులు చెప్పేవి ప్రవచనాలు, భాగవతం ఇత్యాది విన్నప్పుడు కూడా నాకు తెలియని కొన్ని విషయాలు గభాలన లేదంటే శాస్త్ర ప్రమాణాలు కూడా వాళ్ళు చెప్పినప్పుడు వింటాను కదండి, అది రిఫరెన్స్ కోసం రాసుకోవడానికి కూడా నేను నోట్స్ వాడతానండి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే శాస్త్ర పరిజ్ఞానం మనలో బాగా పెరుగుతుంది, మనం ఇంకా చక్కగా చెప్పగలుగుతాము. అలాగే కొన్ని రకాల శబ్దాలు, సంస్కృతంలో శబ్దాలు, వాటికి తెలుగు వాచకాలు, వీటికి అర్థాలు ఎన్ని ఉన్నాయి అనే విషయం కూడా ప్రస్తావన కానీ వచ్చిందంటే నేను వెంటనే అది నోట్స్లో నోట్ చేసుకుంటాను. ఎందుకంటే దాని వలన భాష పైన పట్టు పెరుగుతుంది, చక్కగా వాక్పటిమ పెరుగుతుంది, ఇంకా బాగా మాట్లాడగలుగుతాం. ఇలాగా మనకు ఉపయోగపడే విషయాలు వ్యవహారికంగాను పారమార్థికంగాను ప్రతి ఒక్క విషయం కూడా ఒక చిన్న no pocket size notes pen ఉంచుకొని రాసి పెట్టుకోవడం వలన మనకి ఇక్కడ బాగుంటుంది, పారమార్థికంగా సాధనకి ఉపయోగపడుతుంది. ప్రతిరోజు కూరగాయలకి లేకపోతే సరుకులకి ఏదైనా వస్తువులు కొంటేనే ఎంత ఖర్చు అయింది, ఎవరికి ఇచ్చాము, ఏమిటి, మన పర్సనల్గా మన చేతితో మనం ఎవరికి ఇచ్చాము, ఎంత ఖర్చు చేసాము, అంటే ఎవరైనా మనకి ఎంత ఇచ్చారు, ప్రతిదీ కూడా నోట్ చేసుకొని పెట్టుకుంటే మీకు వారం చివరిలో కానివ్వండి, నెల చివరిలో కానివ్వండి, అలాగే సంవత్సరం చివరిలోనూ మొత్తం అంతా చూసుకోవచ్చు. వారం చివరిలో ఒకసారి చెక్ చేసుకోండి. ఒక సండే ఎన్ని రోజులు పడుతుంది? సాటర్డే ఈవినింగ్ ఒక ఐదు పది నిమిషాల కంటే పట్టదండి. చెక్ చేసుకొని ఎంత ఖర్చు పెట్టాము, ఎక్స్ట్రా ఖర్చులు ఏమయ్యాయి, ఈ ఎక్స్ట్రా ఖర్చులు మనం కావాలని పెట్టామా లేదంటే అవసరం లేదా, ఇది కూడా తెలుసుకుంటే జాగ్రత్త పడగలుగుతాం. అలాగే ప్రతి నెలాఖరికి కూడా ఈ నెల ఇంత ఖర్చు అయింది, ఈ విషయాలకి ఇంత అయింది, కింద అంతా కూడిక వేసేసి పెట్టేసుకోవాలి. క్యాలిక్యులేట్ చేసుకొని ఫోన్లో క్యాలిక్యులేట్ చేసుకోవడం, రాసేసుకుని పెట్టేవారు రెడ్డింగ్ తోటి తెలుస్తుంది. రేపు ఆగస్ట్ వెళ్ళిపోయినాక జనవరిలోని ఫిబ్రవరిలోని ఖర్చులు ఎంత అయినాయి, ఏ విషయానికి ఎక్కువైనాయి, ఎవరికి డబ్బులు ఇచ్చాము, ఎవరు తిరిగి ఇచ్చారు, ఏం జరిగింది, ఈ నోట్బుక్ ఓపెన్ చేస్తే తెలిసిపోతుంది. ఇప్పుడున్న స్పీడ్ రోజుల్లో ఇలాంటి విషయాల గురించి రోజుకు పది నిమిషాలైనా శ్రద్ధ వహించకపోతే ఆర్థిక ఇబ్బందుల్లో ముమ్మాటికి పడతారు. అప్పుడు కనకధారా స్తోత్రాలు చదువుతామండి, హోమాలు చేపించుకుంటామండి అంటే నిన్న అసలు నిర్లక్ష్యంగా ఎవరు ఉండమన్నారు? నిర్లక్ష్యంగా ఆలస్యంతో, ప్రమాదంతో, వ్యామోహంతో పట్టకుండా బద్ధకంగా ఉండటం అనేది తమోగుణ లక్షణము. ఆ లక్షణంలో నువ్వుండి లక్ష్మీ కటాక్షం కావాలంటే ఎలా వస్తుంది? లక్ష్మీ ప్రాప్తి ఎవరికి వస్తుంది? ఎవరు శుద్ధ సత్వగుణంతో అంటే యాక్టివ్గా ఉంటారో, మంచి వివేకంతో, మంచి బుద్ధితోటి ఉత్సాహంగా ఉంటారో వాళ్ళకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. కానీ తమో గుణంతో, నిర్లక్ష్యంతో, ఆలస్యంతో, బద్ధకంతో, వాయిదాలు వేస్తూ ఆ ఏంట్లో తర్వాత చూసుకుందాము, ఇలాంటి నిర్లక్ష్యం ఉన్న వాళ్ళే కనకధారాలు చదివినా కూడా లక్ష్మీ ప్రాప్తి కలగదు. ఒక విషయం చెప్తాను, మీరు ఆన్సర్ ఇవ్వండి నాకు. ఎవరైనా వచ్చారు, ఒక పాత్ర తీసుకొని నీ ఇంటి ముందు భిక్షకి, నీవు ఆ పాత్రలో అన్నమో కూరలో పాయసమో వేద్దాం అనుకున్నావు. ఆ పాత్ర మురికి మురిగ్గా ఉంది, జిడ్డు జిడ్డుగా ఉంది, క్లీన్ కాలేదు, వేస్తారా? ఏం చెప్తారు మీరు? ముందు అది కడుక్కొని రావయ్యా, ఎలా తింటావు, నేను ఇచ్చినా కూడా ముందు అది శుభ్రం కడుక్కొని రా, అక్కడ పంపు ఉంది వెళ్ళి కడుక్కొని రాపో ఇస్తాను అంటారా అనరా? మనం పెట్టే పట్టెడి మెతుకులకే అవతలవాడిని గిన్నె కడుక్కోమని చెప్తామే, గిన్నె మురిగ్గాను జిడ్డుగాను కంపుగా ఉంటే వెయ్యమే. మనము చెత్త చెత్తగా మరణమైన ఆలోచనలతోటి, బద్ధకంతో, ప్రమాదాలు, ఆలస్యాలు, వాయిదాలు వేయడాలు, నిర్లక్ష్యము, ఈ విధమైన దురుసు ధోరణితోటి ఉంటూ లక్ష్మి మాత్రము కనకధారలు కురిపించాలంటే ఎందుకు కురిపిస్తుందండి? మారాలి అనుకున్న వాళ్ళకి ఒక్క ఉదాహరణ సరిపోతుంది. కాబట్టి చక్కగా గుర్తొచ్చిన మంచి విషయాలు నోట్ చేసుకోండి. అప్పుడప్పుడు ఆ నోట్స్ తీసి రిఫర్ చేసుకోండి, మరలా గుర్తొస్తాయి. అవి ఆచరణలో పెట్టండి. జమా ఖర్చులు ఎవరికైనా ఇచ్చినవి పుచ్చుకునేవి అన్నీ నోట్స్ రాసుకోండి. అలాగే ప్లానింగ్, ఆరో తారీఖు పెళ్లికి పోవాలి లేదంటే ఊరికి పోవాలి, ఆ విషయం కూడా ఒక ముక్క రాసేసుకోండి. ఖాళీగా ఉన్నప్పుడు నోట్స్ తెరిచి చూసుకోవడం అలవాటు చేసుకోండి. అప్పుడు ఏమవుతుందంటే ఈ లోపల ఏదైనా ఇంపార్టెంట్ పనులు, బ్యాంక్ పనులు, ఇంకేదైనా పనులు ఉంటే ఇవన్నీ చకచకా ఫినిష్ చేసుకుందాం, ఆరో తారీఖు ఊరికి పోతున్నాం కాబట్టి టికెట్లు అయినా ఉంటే బుక్ చేసుకుందాం. ప్రతిదీ కూడా రాసి మీ ఎదురు పెట్టుకుంటే పేజీలు తిరిగేస్తుంటే గుర్తొస్తాయి. ఏది మర్చిపోకుండా ఉంటారు, ఏ విషయంలోనూ ఆలస్యం చేయకుండా ఉంటారు, ఏ విషయంలో నిర్లక్ష్యం లేకుండా ఉంటారు. అన్ని విషయాల్లో అప్పుడు సక్సెస్ సాధించగలుగుతాము. ఇప్పుడు నేను చెప్పేదంతా కూడా ఏ పుస్తకంలోనే చదువు చెప్పడం లేదండి. ఇదంతా కలిపితేనే సనాతన ధర్మము. సనాతన ధర్మం ఒక జీవన విధానము. ఒక మనిషిని మహోన్నతుడిగా నిలబెట్టడానికి కావాల్సిన కార్యాచరణ ఏదైతే ఉందో అదంతా సనాతన ధర్మం అందిస్తుంది. దాన్ని తీసుకొచ్చి ఒక జీవన విధానాన్ని కేవలం పూజలు, పసుపు రాసుకోవడాలు, దీపాలు పెట్టాలు, తోరణాలు కట్టుకోవడాలు దీనికే పరిమితం చేసి పడేశారు కొందరు. కాబట్టి తెలివి కలిగి ఉండండి, వివేకంతో, మంచి ఆలోచనలతోటి, తెలివితేటలతోటి, జాగ్రత్తగా, నిర్లక్ష్యము, ఆలస్యము, బద్ధకము, మోహము లేకుండా ఆ ఏంట్లే చూసుకుందాం అనే ఒక నిర్లక్ష్య మాట ఏదైతే ఉంటుందో అష్టదరిద్రాలకి ఇదే కారణం. ఆ ఏం పర్లేదులే, ఎప్పుడో చూసుకుందాంలే, ఈ ఒక్క మాట దరిద్రాలకు కారణం గుర్తుపెట్టుకోండి. ఎంత చాకచక్యంగా ఉత్సాహంగా ఉండి పనులన్నీ నిష్కామంగా భగవత్ పూజలా భావించుకుంటూ చేసుకుంటూ పోతారో, ప్రతిఫలాపేక్ష రహితంగా కార్యాలన్నీ కూడా చక్కగా చక్కబెట్టుకుంటూ ఉంటారో అంతగా భగవద్ అనుగ్రహం కలుగుతుంది. అంతగా మనుషులు మహోన్నతులై, విజేతలై, కర్మయోగులై నిలబడతారు. కాబట్టి చక్కగా ఆచరణలో పెట్టండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని భావిస్తూ మీ సోదరిగా, స్నేహితురాలిగా మీ అందరి మంచిగా కాంక్షిస్తూ నాకు తెలిసిన నాలుగు మంచి విషయాలు మీ అందరితో పంచుకోవడం జరిగింది. అందరికీ ఇంకొకసారి ఈ ఆంగ్ల నూతన సంవత్సరాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.